ఆడి బతుకు మంచు కురిసిపోతుందని అని అంటాయి.
శ్రీ విష్ణు గారు ఏంటబ్బా ఒక్కసారిగా మంచు విష్ణుని అయితే ట్రోల్ చేసినట్టు అనిపించింది. ఆయన డైలాగును వాడిండు. ఆ డైలాగ్ ఏంటంటే శివయ్య అని చెప్పేసి వాడేసరికి ఒక్కసారి అందరు షాక్ అయ్యారు. ఈయన చాలా సీరియస్ అయ్యిండంట విష్ణు అయితే. ఎందుకు అంటే 100 కోట్లు 200 కోట్లు పెట్టి నేను సినిమా చేస్తున్నా, కన్నప్ప అనే సినిమా చేస్తుంటే నా పేరు నా డైలాగ్ వాడి మీరు ఎట్లా చేస్తారు అని చెప్పేసి అయితే సీరియస్ అయినట్టు తెలుస్తుంది. మేబీ మరి ఆయన కేసు వేస్తాడా ఏం వేస్తాడో చూడాల్సిందే. అయితే ఏంటంటే రీసెంట్గా జస్ట్ 2 days back single అనే సినిమా ట్రైలర్ రిలీజ్ చేసిర్రు. దీని యొక్క ప్రొడ్యూసర్ వచ్చేసి అల్లు అరవింద్. సత్యం థియేటర్లో రిలీజ్ చేసిర్రు అన్నట్టు. వాళ్ళ ఓన్ అది బిల్డింగ్ వచ్చేసి కంప్లీట్గా అల్లు అర్జున్ మాల్ అంటారు దాన్ని. సో అక్కడైతే లాంచ్ చేసిర్రు. దీంట్లో హీరోయిన్ వచ్చేసి Ketika Sharma and love today heroine వచ్చేసి ఇవాంకా చేస్తున్నారు. ఇందులో హీరో వచ్చేసి శ్రీ విష్ణు. ట్రైలర్ రిలీజ్ చేసిర్రు. ట్రైలర్ మాత్రం చాలా బాగుంది. సినిమా చూడొచ్చు అనిపిస్తుంది. ట్రైలర్ చూస్తేనే మంచి త్రూఅవుట్ కామెడీ ఉన్నట్టు తెలుస్తుంది. మంచి ఎమోషన్తో వెళ్తూ ఉంది సినిమా. శ్రీ విష్ణు ఉన్నాడు కాబట్టి ఇంకొంచెం ఎక్కువనే యాక్ట్ చేస్తారు అన్నట్టు. కొన్ని డబల్ మీనింగ్లో అవి ఉన్నా కూడా దాన్ని మింగేసి మరీ కవరింగ్ చేస్తూ ఉంటాడు. కామెడీ మంచి పీక్స్లో ఉంటుంది చెప్పాలంటే. సో ఈయన మంచి మార్కెట్ కూడా ఉంది ప్రజెంట్ వచ్చేసి. అయితే ఈయన ఈ ట్రైలర్ చూసిన తర్వాత ట్రైలర్లో కొంతమందిని ఇమిటేట్ చేసినట్టు అనిపించింది. అంటే బాలయ్య బాబు ఒక మలయాళం హీరోయిన్ని స్టేజ్ మీదనే అంటాడు అన్నట్టు అని చెప్పేసి అట్లా అంటాడు. సేమ్ అదే ఇందులో వాడిండి ఈయన. సో దాని తర్వాత యానిమల్ సినిమాలో హీరో ఓల్డ్ అయిపోయిన తర్వాత అంటాడు, అంటే దాన్ని కూడా వాడేసిండు. అట్లాగే మంచు విష్ణు ఏదైతే ట్రైలర్ రిలీజ్ చేసారు కదా వాళ్ళు, ట్రైలర్ రిలీజ్ చేసినప్పుడు కాంట్రవర్సీ అయింది అన్నట్టు. అంటే ఏంద్రా ట్రైలర్ ఎట్లుంది, వీళ్ళు ఖర్చు ఇంత పెట్టినా అంత పెట్టినా అని అంటున్నారు, మరి నిజమేనా అని చెప్పేసి అయితే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ దాంట్లో ఒక ఫైట్ సీన్లో శివయ్య అని అరుస్తాడు అన్నట్టు మంచు విష్ణు. అరవంగానే ఇంకా అందరూ రావడం అది జరుగుతుంది. సో అదే ఇక్కడ వాడింది మళ్ళీ ఈ ట్రైలర్లో ఉంటుంది అన్నట్టు ఆ కామెడీ. అది కూడా శివయ్య కాపాడు అన్నట్టుగా పరిగెడతా ఉంటాడు, వెన్నెల కిషోర్ వెంట పడతా ఉంటాడు అది. సో అది వాడిరు ఇందులో. వాడిన తర్వాత ఏమైందంటే ఒక్కసారి అందరికీ నవ్వుకున్నారు. ఈ నవ్వుకోవడం వల్ల సీరియస్ అయితే అయ్యిండంట విష్ణు అన్న. చూడాలి మరి ఏం చేస్తాడు ఏంటిది అనేది. మరి అంటే మ్యాక్సిమం ఏంటంటే ఇంతకుముందు యూట్యూబ్ ఛానల్ మీద దాని మీద దీని మీద ఏమన్నా నెగిటివ్ రాసినా ఇట్లాంటివి ట్రోల్ చేసినా కూడా ఛానల్ లేపేసిండు. మరి వీళ్ళని కూడా ఏమైనా చేస్తాడా, మరి ఏం చేయబోతున్నాడో చూడాలి. ప్రొడ్యూసర్ అయితే పెద్దోళ్ళే, వాళ్ళు వాళ్ళు మళ్ళీ కాంప్రమైజ్ అవుతారు. మేము ఎవరిని కావాలని అయితే చేయలేరు, కావాలని ఇమిటేట్ చేయలేము అని చెప్పేసి అయితే మళ్ళీ క్లారిటీ అయితే ఇచ్చిర్రు. సో ఇదే అన్నట్టు మరి మంచు విష్ణు ఏం చేయబోతున్నాడు అని చూడాలి. సో సినిమా మాత్రం చూడాలనిపిస్తుంది. May 9th రోజు అయితే సినిమా రిలీజ్ ఉంది. ఎంటర్టైన్మెంట్ నవ్వుకోవడానికి పోవాలి అనుకుంటే మాత్రం మంచు విష్ణు శ్రీ విష్ణు సినిమాలు అయితే మనం చూడొచ్చు, ఇది మాత్రం కన్ఫర్మ్. సో మీరేమనుకుంటారో కూడా కామెంట్ చేయండి. శివయ్య అని చెప్పేసి వచ్చే సినిమా ఏదైతే ఉందో ఆ సినిమా చూస్తారా లేదా అనేది మాత్రం చూడాల్సిందే జనాలు. ఎందుకంటే దాదాపు చాలా ఎక్కువ బడ్జెట్ పెట్టిండు అబ్బా, పాన్ ఇండియా లెవెల్లో సినిమా వస్తుంది. మంచు విష్ణు కూడా మనం సపోర్ట్ చేద్దాం. సో మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. జై హింద్.